తెలంగాణలో మేము ఈసారి పోటీ చేయము అనుకొని రేవంత్ రెడ్డి తమ్ముడు సమిటి పెడుతున్నారు కదా, అభివృద్ధి చేద్దామని చిత్తశుద్ధితో మేము మార్చి నాలుగు వరకు ఊరుకున్నాం. ఎప్పుడైతే babu mohan గారు నేను వరంగల్ నుంచి పోటీ చేస్తాను అని మేము నిర్ణయం తీసుకున్నాము యునైటెడ్గా, చిత్తశుద్ధి ఉందా లేదా ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వానికి అని ప్రశ్నించా. లేదు అని తేలిపోయింది. నేను ఎంతవరకు పొత్తులు పెట్టుకోలే, మీ అందరికీ తెలుసు. బీజేపీ నాయకులు పేర్లు చెప్తా, మోదీ గారు, అమిత్ షా గారు, రూపాల గారు, కాంగ్రెస్ నాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, పది మంది పెద్దలు, అహ్మద్ పటేల్ మమ్మల్ని పొత్తులు పెట్టుకోమన్నారు. ఎంపీ రాజ్యసభ సీట్లు ఇచ్చారు, ఫారిన్ మినిస్టర్ పోస్టులు ఇచ్చారు. వారి పాలసీలు బీజేపీదేమో కమ్యూనల్ మతతత్వ పాలసీ, కాంగ్రెస్దేమో కుటుంబ కరప్ట్ పాలసీ. అందుకని మేము పొత్తులు పెట్టుకోలేదు. అయితే రేవంత్ రెడ్డి తమ్ముడు నన్ను కలిసిన తర్వాత, నేను ఆయన్ని ఇంట్లో కలిసాం, తర్వాత సెక్రటరియట్లో కలిశాను, అసెంబ్లీలో కలిశాను. ఆయన సింప్లిసిటీ, హ్యూమిలిటీ చూసి, సార్ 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 మీ ద్వారా అభివృద్ధి జరుగుతుంది. మీరు చూశారు ఆయన వీడియో చేయడం, నా పక్కన కూర్చోవడం, సమ్మిట్ పెడదామని. ఆయన మీద ఇంత ఒత్తిడి తీసుకొస్తారా చంద్రబాబు నాయుడు, సోనియా గాంధీ? మా babu mohan గారికి నిన్న కాక మొన్న కూడా అనౌన్స్ చేశారు, వరంగల్లో మా ప్రజాశాంతి పార్టీ తరపున టికెట్ ఇస్తే మేము తప్పకుండా మీ కాంగ్రెస్కి మద్దతు ఇస్తామని అన్నా. లేదు, బీఆర్ఎస్ పెద్ద నాయకులు ఇక్కడికి వచ్చారు ఏడెనిమిది సార్లు, వారు అడిగారు, ఓపెన్గా చెప్తున్నా, వారికి కూడా కండిషన్ పెట్టాను, babu mohan గారికి మీరు వరంగల్లో మద్దతు ఇస్తే పది పన్నెండు సీట్లు మినిమం మిమ్మల్ని గెలిపిస్తాయి, ఎందుకంటే ఓట్ బ్యాంక్ మాతో ఉంది. మీరు అనొచ్చు అవినీతి కుటుంబ కుల పార్టీలతో మీరు ఎందుకు ఒప్పుకుంటున్నారు మద్దతు ఇవ్వడానికని. కేవలం నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు అప్పు తీర్చడానికి, అభివృద్ధి చేయడానికి కంపెనీ. ఇప్పుడు రేవంత్ రెడ్డి సమ్మిట్ పెడుతున్నాడో తెలీదు, లేదో తెలీదు, లెటర్ ఇస్తానన్నారు, ఇవ్వలేదు.
మరి దాన్ని ఏమనాలి? తమ్ముడు రేవంత్ రెడ్డి, నీకున్న ప్రెషర్ నాకు తెలుసు. వేల కోట్లు సంపాదించాలి, ఢిల్లీ పంపించాలి, కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి విశాఖపట్నం వెళ్ళావు నువ్వు, పదిహేను కోట్లు ఖర్చు పెట్టి. నువ్వే నాతో చెప్పావు వైజాగ్లో మీరు ఎంపీగా పోటీ చేయండి అని. నిన్ను రోజు తిట్టిన షర్మిలతో నిలవు. షర్మిలకు డిపాజిట్ వస్తుందా? వన్ పర్సెంట్ ఉన్న ఆంధ్ర కాంగ్రెస్ పార్టీకి టూ త్రీ పర్సెంట్ వస్తుందా? రాదనే కదా. కాంగ్రెస్ మాజీ ప్రెసిడెంట్లు ఒకరు పోటీ చేయట్లేదు. శైలజ జనార్దన్ నన్ను కలిశారు, పేర్లే మర్చిపోయిన వీళ్ళందరినీ. సార్ మాది కాంగ్రెస్ ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్లో? మీకు యాభై అరవై శాతం ఓటుంది, మాకు ఒక శాతం ఓటుంది. పొత్తులు పెట్టుకోమన్నారు. నేను అన్నాను కుదరదు, మీకు ఓట్ బ్యాంక్ లేదు. సో నేనన్నది ఏంటంటే, మాట నిలబెట్టుకోకపోతే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మరలా రాసుకోండి, ఇది చెప్పిన వందలో వంద జరిగాయి. డిసెంబర్ ఇరవై ఐదుని చెప్పాను, పవన్ కళ్యాణ్కి ఇరవై నాలుగు సీట్లు ఇస్తారని. ఇరవై మూడు అనలేదు, ఇరవై ఐదు అనలేదు. కరెక్ట్గా చంద్రబాబు నాయుడు ఫిబ్రవరి ఇరవై ఆరుని ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారు. ప్రజారాజ్యం పార్టీకి పదిహేను నుంచి ఇరవై సీట్లు వస్తాయన్నాను, పద్దెనిమిది సీట్లు వచ్చాయి. పదిహేను నుంచి ఇరవై పర్సెంట్ ఓట్ బ్యాంక్ వస్తుందన్నాను, పద్దెనిమిది వచ్చింది. అప్పుడు చిరంజీవి గారిని ముఖ్యమంత్రి చేద్దాం అనుకున్నాం, తర్వాత పవన్ కళ్యాణ్ అనుకున్నాం. వారికి వన్ సైడ్ లవ్, అధికారంలో ఉన్నోళ్ళతో వాళ్ళ సంబంధాలు, ఓట్ బ్యాంక్ ఉన్నోళ్ళతో కాదు. కనుక ప్రజలారా మీరు నాతో ఉన్నారు, మాతో ఉన్నారు. హరిప్రసాద్ గారు అన్నట్టు ఇప్పుడు మనం గెలకపోవచ్చు, రాంగ్. పేరు ఊరు లేని కేజ్రీవాల్కి ముప్పై రెండు సీట్లు గెలిపించారు. నేను ఇచ్చిన మేనిఫెస్టో, నేను ఇచ్చిన చిన్న డొనేషన్, ప్రశాంత్ భూషణ్, మేమిద్దరం ఆయనకు డొనేషన్ ఇచ్చాం. సీఎం అయ్యాడు. కోట్లు ఇవ్వలే, కొంచెం. దేవుడు ఆరు రోజుల్లో ప్రపంచమంతా సృష్టించాడు. మరి ఇలాంటి babu mohan గారు లాంటి వారు, హరిప్రసాద్ లాంటి వారు, రిటైర్డ్ చీఫ్ సెక్రటరీ రోశయ్య, పెద్ద పెద్దలందరూ మన పార్టీలో చేరిపోయారే. మీరెందుకు ఇంక కొట్టుకుంటారు? బీఆర్ఎస్ టికెట్ ఇవ్వలేదని బీజేపీలో IT రైడ్లు అవుతామని. ఏయ్, నేను IT రైడ్లు చేయించగలను, IT రైడ్లు ఆపగలను, బెయిల్ ఇప్పించగలను, బెయిల్ క్యాన్సిల్ చేయగలను. పైన ఒక బటన్ ఉంటుంది. ఢిల్లీలో నాకు రెండు బటన్లు ఉన్నాయి.
దేవుడు ఒక బటను, అన్నిటికంటే అమెరికన్ బటన్స్ బాగా పనిచేస్తాయి. కనుక భయపడే వాళ్ళందరూ జక్కయ్యకి యేసుప్రభు ఏమన్నాడు? నువ్వు అవినీతిగా దోచుకున్నావు, నాలుగు రెట్లు ఇచ్చేసాయి, నిన్ను నేను క్షమిస్తాను అన్నాడు. దోచుకునే మల్లారెడ్డి పుల్లారెడ్లకి, మెగా కృష్ణరెడ్డికి నేను ఇచ్చే హెచ్చరిక ఏంటంటే, మీరు దోచుకున్నది పట్టుకొని వెళ్ళరు పైకి, ప్రజలకు పనిచేయండి, నా దగ్గరికి రండి. ఎవడు ఆ IT, ఎవడు ఆ సిబిఐ, ఎవడు ఆ ఈడీ నేను చూసుకుంటా. babu mohan గారికి కాంటాక్ట్ చేసి మీరు జాయిన్ అవ్వండి, హరిప్రసాద్ గారికి కాంటాక్ట్ చేసి మీరు ఎంపీలుగా నిలబడండి. వాళ్ళు ఒక బటన్ నొక్కి మీ మీద రైట్లు చేయిస్తే నేను నాలుగు బట్టలు నొక్కుతాను. ఒక బటన్ పైకి పంపించేస్తుంది, మూడు బట్టలు అన్నీ ఆపుతుంది. కేసీఆర్ గారు అందరినీ జైల్లో పెట్టారు. పేర్లు చెప్పవసరం లేదు కదా. మందకృష్ణ మాదిగని, బండి సంజయ్ని, రేవంత్ రెడ్డిని, అందరినీ నా జోలికి వచ్చారా? ఆయనకి నా నాలుగు బట్టల గురించి బాగా తెలుసు. క్షమించాను. డిసెంబర్ పన్నెండుని వెళ్ళి ప్రేయర్ చేశాను, దీవించాను. రావద్దా? ఆ ఆర్ఎస్ ప్రవీణ్ కట్ట ఓటు బ్యాంకు లేదు, ఏమీ లేదు. రోజు కేసీఆర్ని తిట్టాడు. ఆయనకి సీట్ ఇచ్చాడంటే కేసీఆర్ గారి మతి స్థిమితంగా ఉందా లేదో దాన్ని బట్టి అర్థమవుతుంది. అందరూ ఆయనకి దేవుడు మతి స్థిమితం ఇచ్చేటట్టు ప్రేయర్ చేయండి, అంతే. మీరు మాత్రం బుద్ధున్న ప్రతి ఒక్కరు, తెలివైన ప్రతి ఒక్కరు తెలంగాణలో ప్రజాశాంతి పార్టీని పది సీట్లు గెలిపించండి చాలు. వంద రోజుల్లో సమిటి పెట్టి చూపిస్తా. గెలిపించిన వంద రోజుల్లో వంద దేశాల నుంచి ఇప్పటి వరకు ఐదు లక్షల కోట్లు తెచ్చానా లేదా? బీజేపీ గవర్నమెంట్కి ముస్లిం కంట్రీస్ నుంచి కూడా ఆరు లక్షల కోట్లు వైట్ మనీ ఇప్పించానా లేదా? మార్చి పన్నెండు పద్నాలుగుని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు పాలుగారిస్తున్న ఎనిమిది వేల కోట్లు వైట్ మనీ స్టీల్ ప్లాంట్కి ఎందుకు తీసుకోవట్లేదని ఆర్డర్స్ జారీ చేశారా లేదా? ఏప్రిల్లో జరగవలసిన ఎలక్షన్ మేకి పోస్ట్ పోన్ చేయించావా లేదా? చూస్తున్నారు కళ్ళతో. రండి, భయపడకండి, ప్రజాశాంతి పార్టీలో చేరండి. మీడియా మిత్రులకు, ఓనర్స్కి అందరికీ, లైవ్లు ఇచ్చిన వాళ్ళందరికీ దేవుని దీవెనలు, లైవ్లు ఇవ్వని వారందరికీ దేవుని శాపాలు అన్నప్పుడే దీవెనలు కోరుకోండి, బాగుపడండి. ఏంటి టీవీ నైన్ రామేశ్వరం గారు, మెగా కృష్ణారెడ్డి గారు లైవ్లు ఇవ్వద్దు అన్నారట. రేపే కేసు ఫైల్ చేస్తున్నా. దమ్ముందా? మీ లక్షల కోట్ల అవినీతి రోడ్డు మీద పడేస్తా.
యేసు ప్రభు కొరడా పట్టుకున్నాడు. ఎప్పుడు శాంతిగా శాంతి ప్రవచనాలే ఇవ్వలా. వ్యాపారంగా తన మందిరాన్ని చేర్చిన మార్చినప్పుడు కొరడా పట్టుకొని అందరిని దున్నేశాడు.
పాల్ గారు, మీరు లైవ్ ఇస్తున్నారు టెన్ టీవీ.
దేవుడు మిమ్మల్ని దీవించుగాక.
చెప్పండి మళ్ళీ అందుకని.
టెన్ టీవీ లైవ్ ఇస్తున్నందుకు దీవించుగాక. ఇంకెవరెవరు లైవ్లు ఇస్తున్నారో దీవించుగాక. ఎవరు ఇస్తున్నారో లైవ్లో ఉండండి.
ఏబిఎన్.
ఏబిఎన్ లైవ్ ఇస్తున్నందుకు దీవించుగాక. రాధాకృష్ణ గారు బిగ్ టీవీ లైవ్ ఇస్తున్నారు ఇప్పుడు, ఇప్పుడు ప్రస్తుతం ఇస్తున్నారా? దేవుడు దీవించుగాక. లైవ్లు ఇవ్వని వాళ్ళకి దేవుని శాపాలు ఎలాగ రాక తప్పు. ఎందుకు? ఒక్క ఓటు సీటు లేని నా చెల్లి షర్మిలాకి అంతన్నాది ఇంతన్నాది రోజు లైవ్లు ఇచ్చారు మూడు గంటలు.